చిత్తుగా ఓడించాలి రొంపిచెర్ల మండలంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచార సభల్లో ప్రజలకు పిలుపు మాజీ ముఖ్యమంత్రి రాజంపేట పార్లమెంట్ ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలని అతన్ని ఓడించడమే ధ్యేయంగా పెట్టుకోవాలని పిలుపునిచ్చారు పొంగనూరు నియోజకవర్గం పరిధిలోని రొంపిచెర్ల మండలంలో ఆయన సోమవారం అన్ని పంచాయతీలలో తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా పంచాయతీలలో జరిగిన సమావేశాల్లో ఆయన మాట్లాడారు ఈసారి మంచి మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరారు వచ్చే ఏడాదిలో అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పూర్తి చేస్తాను అని అన్నారు ఆవులపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి ఐదు మండలాలకు నీళ్లు ఇస్తామని అన్నారు కులం మతం ఏ పార్టీకి ఓట్లు వేశారు అని చూడకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందరికీ అందించిందని అన్నారు ఎన్నికల్లో జగన్ చెప్పినవన్నీ చేశారని అన్నారు అందరికీ మంచి చేశాడు ఇంకా మంచి చేసేందుకు అవకాశం ఇవ్వాలని అన్నారు జగన్ ను ఆశీర్వదించండి నన్ను గెలిపించండి అని కోరారు సమావేశంలో ఎంపీపీ పురుషోత్తం రెడ్డి జెడ్పీటీసీ రెడ్డి రెడ్డి టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు పోకల అశోక్ కుమార్ తదితరులు ప్రసంగించారు ఎన్నికల ప్రచారానికి విచ్చేసిన మంత్రికి సర్పంచ్ ఎంపీటీసీలు వైకాపా నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు మహిళలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు

రాత్రి లేదు కుక్కలు లేదు ఇంత చేసిన తర్వాత కూడా న్యాయం వస్తే వాడు వాడిని నేను ఏం మాకు మళ్ళీ వచ్చి నాకు ఓటు నమ్మకం కాదు అనేది ఆలోచన చేయాల్సిన పనే లేదు మనకు బాగా మంచి మెజారిటీ సాధించి పెడతా ఉన్నారు ఈసారి మరి ఎక్కువగా సురేంద్ర అన్న చెప్పినట్లు బస్కే బస్కే ఆయన సంబరపడిపోతూ ఉన్నాడు ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాం ఇంకా చేయాల అన్నీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ కూడా రాబోయే సంవత్సరం లోపల చేస్తాం మనకు అన్ని సభల్లో కూడా అన్ని మండలాల్లో కూడా చెప్తా ఉంటాం ఆవులపల్లి రిజర్వ్ ఆయర్ పూర్తయితే సాగునీరు తాగునీరు మన ఐదు మండలాలకు ఇస్తాం స సోమల సదుము పులిచెర్ల రొంపుచెర్ల పీలేరు ఈ ఐదు మండలాలకు అక్కడ రిజర్వాయర్ నుంచి ఇస్తాం తప్పకుండా ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పటికే చాలా మనం ఎడ కట్టుకోవడం ప్రాజెక్టులు అది పెద్ద రిజర్వాయర్ కాబట్టి వీటన్నింటినీ కూడా నింపుకునేదానికి వీలవుతుంది ఆ విధంగా రాబోయే ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నారు లేదంటే ప్రభుత్వం లేనప్పుడైతే చంద్రబాబు ఏమి చేయడు మనకు ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు మంజూరు చేస్తే దాన్ని కూడా సుప్రీంకోర్టు దాకాపోయి స్టే తెచ్చి ఆపడం జరిగింది అది ఎన్నికలైపోయిన తర్వాత ఎట్లాగో మన ప్రభుత్వం ఏమి వస్తుంది కాబట్టి సుప్రీంకోర్టులో స్టే వికెట్ చేపించి ఆవులపల్లి రిజర్వాయర్ పూర్తి చేసి ఈ ఐదు మండలాలకు కూడా సాగునీరు తాగునీరు ఇస్తామని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నాను ఇంకా సంక్షేమ పథకాలకు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఏం చెప్పాడు మన రెండు పేజీల మేనిఫెస్టో రెండు పేజీల మేనిఫెస్టోలో ఏం చెప్పాడు అవన్నీ పూర్తిగా నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవారికి కులం చూడకుండా మతం చూడకుండా లేదా మన ప్రాంతం ఏది అని చూడకుండా మీరు ఏ పార్టీకి ఓట్లు వేస్తారని కూడా తుదుకు అది కూడా చూడకుండా తెలుగుదేశం పార్టీకి వేసినా కూడా పర్వాలేదు పేదవాళ్ళు అయితే అందరికీ కూడా మనం అన్ని సంక్షేమ పథకాలు అందజేస్తామని చెప్పి వారు కంకణం కట్టుకొని మన ప్రభుత్వాన్ని మన గ్రామంలోకే తీసుకొచ్చి సచివాలయ వ్యవస్థ ద్వారా ఇక్కడనే అన్నీ కూడా మంజూరు అయ్యే విధంగా ఈరోజు మన ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాలు పనిచేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు ఎన్నికలు అవన్నీ కూడా పూర్తిగా చేశారు తిరిగి ఈరోజు మన ముందుకు ఎన్నికలకు వస్తూ ఉన్నారు ఆయన ముఖ్యమంత్రి అయ్యే విధంగా మనం కూడా ఆయన ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను దయచేసి బాగా ఆలోచన చేయండి మీకు మంచి చేశాను ఇంకా ఎక్కువగా మంచి చేసేదానికి నాకు అవకాశం ఇవ్వండి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి పథంలో నడిపిస్తాను సంక్షేమ పదంలో నడిపిస్తానని చెప్పి సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఐదు సంవత్సరాలు సాగింది మరి అలాంటి వ్యక్తికి మనం మద్దతు ఇవ్వాలా పని లేదా పూర్తి స్థాయిలో మనం అందరూ కూడా మద్దతు ఇవ్వాలి తెలుగుదేశం పార్టీ వారికి కూడా ఇచ్చాం మనం అన్ని సంక్షేమ పథకాలు మనం చంద్రబాబు అయితే ప్రతి గ్రామానికి జన్మభూమి కమిటీ పెట్టుకుంటాడు ఆ జన్మభూమి కమిటీలో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీ వారు ఇచ్చే ఒకటో ఆరో పెన్షన్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకే ఇస్తారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు ఏదైనా ఇల్లు కానీ ఒకటో ఆరో ఇల్లు ఇస్తే కూడా అట్లే చేస్తారు అన్నీ కూడా ఆయన జన్మభూమి కమిటీ ద్వారానే మనకేం కమిటీలు లేవు పాలనే మీ దగ్గర ఉంది మీ కుట్ మీ ఊర్లోనే పరిపాలన మీ దగ్గర పెట్టాము కులము మతము ప్రాంతం ఏది కూడా చూడలేదు మీరు ఏ పార్టీకి ఓట్లేసారని కూడా చూడలేదు కేవలం చూసిందల్లా పేదరికం అర్హులైన ప్రతి పేదవాడికి ఈరోజు అన్ని సంక్షేమ పథకాలు అందించాం అందుకే మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ ధైర్యంగా మీ ఇంట్లో ముందరికి వచ్చి మీరు ఏ పార్టీ వారైనా మేము మీకు మంచి చేసాం మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన సంక్షేమ పాలన అన్ని వర్గాలకు అన్ని కులాలకు మతాలకు కేవలం పేదరికాన్ని బట్టి జరిగితే జన్మముఖం పేరుతో తెలుగుదేశం పార్టీ వారికే చేసుకున్న ఘనత చంద్రబాబు ఇవన్నీ కూడా ఆలోచన చేయండి తప్పకుండా మంచి పరిపాలన మంచి పరిపాలన తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని నమ్మకం పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సంఖ్యాబలం కూడా శాసనసభ్యులు ఎక్కువగా ఉండాలి కాబట్టి మరి నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించండి అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు కూడా మనకు ముఖ్యం ఈ ప్రాంతంలో పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మాకంతా అర్హత ఉన్నా కానీ మేము కాలేకపోయాం ఎందుకంటే మేము పోయి రాత్రుల్లో కాలు పట్టుకొని అన్ని వర్గాలకు అన్ని కులాలకు మతాలకు కేవలం పేదరికాన్ని బట్టి జరిగితే జన్మముఖం టెల పేరుతో తెలుగుదేశం పార్టీ వారికే చేసుకున్న ఘనత చంద్రబాబు ఇవన్నీ కూడా ఆలోచన చేయండి తప్పకుండా మంచి పరిపాలన మంచి పరిపాలన తీసుకొస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అని నమ్మకం పెట్టండి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారికి సంఖ్యాబలం కూడా శాసనసభ్యులు ఎక్కువగా ఉండాలి కాబట్టి మరి నన్ను ఇక్కడ శాసనసభ్యుడిగా గెలిపించండి అదేవిధంగా పార్లమెంట్ సభ్యుడు కూడా మనకు ముఖ్యం ఈ ప్రాంతంలో పోటీ చేస్తూ ఉన్న అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి మాకంతా అర్హత ఉన్నా కానీ మేము కాలేకపోయాం ఎందుకంటే మేము పోయి రాత్రులు కాళ్ళు పట్టుకొని అట్లా చేసే పరిస్థితి నాకు చేత కాదు కాబట్టి మరి ఏం చేశాడు ఆయన చిదంబరాన్ని పట్టుకొని ఢిల్లీలో పోయి జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ పెట్ట నేను జగన్మోహన్ రెడ్డి గారిని నేను అరెస్ట్ చేస్తాను మీరు రాష్ట్రాన్ని కావాలంటే విడగొట్టుకోండి నేను దానికి సహకరిస్తాను అని చెప్పి ఆ విధంగానే ఆయన సహకరించాడు రాష్ట్రాన్ని విడగొట్టారు జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైల్లోకి పంపాడు మరి ఇలాంటి నీచుడు ఈరోజు ఇక్కడ పార్లమెంటుకు నిలుస్తూ ఉన్నాడు కంటే అతన్ని ఓడించేదే ఎక్కువ ప్రధాన ధ్యేయంగా మీరు పెట్టుకోవాలి మన మన నియోజకవర్గానికి ఎక్కడైనా వాళ్ళ కాన్స్టిట్యూన్సీతో పీలేరు కాన్స్టిట్యున్సీ సంబంధం ఉంటే ఆ పక్కంతా డబుల్ రోడ్డు మనకేమో సింగిల్ రోడ్డు ఇప్పుడైతే మనం జగన్మోహన్ రెడ్డి గారి దయతో మనం అన్నీ కూడా వేసుకున్నాం అప్పుడు పరిస్థితి మరి ఎక్కడైనా ముఖ్యమంత్రి రాష్ట్రానికి అంతా చూస్తాడు కానీ ఇప్పుడు మనం మంత్రిగా జిల్లా అంతా చూస్తూ ఉన్నాం కానీ మన పీలేరుకే అది పుంగనూరుకే వేసుకొని పీలేరు వేయకుండా ఇంగోతావం వేయకుండా చేయలేదు పీలేరుకు ప్రాధాన్యత ఇచ్చాం అన్ని జిల్లాల్లో అన్ని నియోజకవర్గాలకు ప్రాధాన్యత ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి ఆర్సీఎం కూడా అదే మనం అన్ని అందరికీ ఓటుగానే ఉండాలి చెప్పి మరి అలాంటి వ్యక్తి పార్లమెంటుకు నిలుస్తా ఉంటే మరి చిత్తుగా అతను ఓడించాలా మీదు పార్లమెంటుకు పంపాలా మీరు అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమ్మకం